సత్రంపాడు జిల్లా పరిషత్ హైస్కూల్ నందు కాళీపట్నపు ఫౌండేషన్ వారు విద్యార్థుల సౌకర్యార్థం మినరల్ వాటర్ ప్లాంట్ను బుధవారం స్కూల్కి అందజేశారు. ఈ సందర్భంగా కాళీపట్నపు ఫౌండేషన్ కోఆర్డినేటర్ శంకర వెంకట సుబ్బారావు మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా ఏలూరు మరియు ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న మున్సిపల్ హై స్కూల్స్కు అవసరమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ మరియు విద్యార్థులకు ఉపయోగపడేలా బెంచెస్, పుస్తకాలు అందజేస్తున్నామని చెప్పారు. ఈ సంవత్సరం కూడా ఆర్ఓ ప్లాంట్స్, బెంచీలు, స్టీల్ ప్లేట్స్, లైబ్రరీ బుక్స్ అందజేయడానికి ప్రణాళిక రూపొందించడం జరిగిందని తెలియజేశారు. అందులో భాగంగా బుధవారం స్కూల్లో ఆర్ఓ ప్లాంట్ పెట్టించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రసన్నాంజనేయ, శ్రీనివాస్, ఇంగ్లీష్ టీచర్ తదితర స్టాఫ్ మరియు స్టూడెంట్స్ పాల్గొన్నారు.
ఇంకోటి సార్ని అక్కడ అదే రా, మనం కూడా రారా, నీ కూడా రా.
సార్ సుబ్బారావు గారు ఉన్నారు. అలాగే ఆ బ్లాక్లో కూడా ఫిట్ చేద్దాం. దీనికి ఇక్కడ ప్లాట్ఫామ్ కట్టేస్తామండి.
ఇప్పుడు తీసుకొని పైపు అది ఇంకొకరు వస్తారా? కొంచెం ఎత్తుకొట్టుకొని తాగాలి ఇప్పుడు కూడా.
ఈరోజు సత్రంపాడు జెడ్పీహెచ్ స్కూల్లో మా కాళీపట్నం ఫౌండేషన్ తరఫున ఆర్ఓ ప్లాంట్ పెట్టడం జరిగింది. మన ప్రిన్సిపాల్ గారు వాళ్ళ కోరిక మీదట ఆర్ఓ ప్లాంట్ ఈరోజు ఇన్స్టలేషన్ చేసి ఆపరేషన్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. మేము కూడా మా ఫౌండేషన్ తరఫున గత మూడు సంవత్సరాలుగా మేము అన్ని ఏలూరు మున్సిపల్ హై స్కూల్స్లో రకరకాల కార్యక్రమాలు చేపడుతూ వచ్చాము. మేము ఈ సంవత్సరంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మొట్టమొదటిగా ఈ సత్రంపాడు జెడ్పీహెచ్ స్కూల్లో వాళ్ళకున్న రిక్వైర్మెంట్ని బట్టి ఆర్ఓ ప్లాంట్ పెట్టడం జరిగింది. తర్వాత ఇంకా కొన్ని కార్యక్రమాలు ఈ ఇతర స్కూల్స్లో కూడా సత్రం శనివారపుపేట, రామ్నగరు, తర్వాత పన్నెండు పంపుల స్కూలు, కస్తూరిబా స్కూలు, చాటపర్రు స్కూల్స్లో వాటిలో కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మేము కార్య ప్రణాళిక తయారు చేసుకున్నాం మేము. సో కాకపోతే మొట్టమొదటిగా ఇక్కడ చేయడం జరిగింది. వీళ్ళు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆర్ఓ వీళ్ళు బాటిల్స్ బయట నుండి తెప్పించుకొని చేయవలసి వస్తుందని చెప్పి ఆ కారణంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజున ఈ దీనికి అందరూ ప్రిన్సిపాల్ గారు సహకరించారు. పీడీ గారు, ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, రా రామాంజనేయులు గారు, వీళ్ళందరూ ఎంతో సహకరించారు. నాకు కూడా ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా. Thank you.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్రంపాడులో నీటి విద్యార్థులకి నీటి సౌకర్యం కొంచెం ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో కాళీపట్నం ఫౌండేషన్ వారు మమ్మల్ని ఎంతో పెద్ద మనసుతో ఆ స్వచ్ఛంద వీరు వచ్చి ఆదుకోవడం వలన ఇప్పుడు మా కొరత తీరింది. నిజంగా మేము పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా నేను మరియు ఉపాధ్యాయ సిబ్బంది, పాఠశాల యాజమాన్య కమిటీ అందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుమారు పాఠశాల ఐదు వందల మంది విద్యార్థులుండి ఈ మధ్య ఇంతకుముందు ఉన్నప్పటికీ కూడా ఈ స్వే స్వేచ్ఛ స్వచ్ఛ వాటర్ సప్లై చేయట్లో కొన్ని ఉన్న ఇబ్బందుల వలన ఇది ఆగింది. ఆగిన దాన్ని తిరిగి ఈ కాళీపట్నం ఫౌండేషన్ వారి ద్వారా దాన్ని మళ్ళీ ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది చాలా చక్కగా మంచి ప్లాంట్ని చేసినందుకు ఆ కాళీపట్నం ఫౌండేషన్ వారికి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది మరియు పాఠశాల యాజమాన్య కమిటీ తరపున అందరు అధికారుల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు ఇంకా అన్ని పాఠశాలల్లో మరిన్ని కార్యక్రమాలు ఎలా చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్రంపాడు. మరి ఈరోజు మా పాఠశాల విద్యార్థుల యొక్క తాగునీటి ఇక్కట్లను బాపేందుకు కాళీపట్నం ఫౌండేషన్ తరపున శ్రీ సుబ్బారావు గారు మా పాఠశాలకు ఒక చక్కటి ఆర్వో ప్లాంట్ని ఇవ్వడం, అది దాదాపు ఐదు వందల మంది విద్యార్థులకు కూడా వారి దాహార్తిని తీర్చేందుకు ఉపయోగపడటం మా స్టాఫ్ అందరికీ కూడా చాలా ముదావహం. ఈరోజు సుబ్బారావు గారి చేతుల మీదుగా ఆ ఆర్వో ప్లాంట్ను ఓపెన్ చేయడం, ఇనాగరేట్ చేయడం మాకు మా పిల్లలకి కూడా చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా ఆర్వో ప్లాంట్ను చక్కగా మెయింటైన్ చేసి వారి సుబ్బారావు గారు ఇచ్చినటువంటి ఈ అద్భుతమైన అపూర్వమైన బహుమతిని మేము సదా కాపాడుకుంటామని, దీనికి మేము సదా కాళీపట్నం ఫౌండేషన్కి శ్రీ సుబ్బారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని పాఠశాల అందరి తరపున కూడా తెలియజేసుకుంటున్నాము.